నా పేరు రాజా నరేన్ అండి. I'm the founder of Warriors of Community. So happy news and exciting news ఏమంటే, వావ్ ఈరోజు ఆదోనిలో ఫస్ట్ ఫ్రాంచైజీ మేము ఓపెన్ చేస్తున్నాము. అండ్ సోము సోమ భూపాల్ గారు ఈ ఫ్రాంచైజీని తీసుకోవడం జరిగింది ఆదోనిలో. సో వావ్ అనేది ఏం చేస్తుందంటే, it is a health and longevity company, అంటే ఒక వెల్నెస్ కంపెనీ. ఇప్పుడు జీవన శైలి శైలి వ్యాధులు, లైక్ అంటే లైఫ్ స్టైల్ డిసీజెస్, లైఫ్ సమస్య, ప్రతి ముగ్గురు ఆడపిల్లల్లో ఒకరు they are suffering from menstrual irregularities, hormonal disorders, P C O D సమస్యలు అండ్ ఒబేసిటీ. ఆల్మోస్ట్ చాలా మంది, ఇది నేను పెద్దగా చెప్పాల్సిన పని లేదు, ఊబకాయం సమస్యతో బాధపడుతున్నారు. అండ్ ఇవి టైప్ టూ డయాబెటీస్ అండ్ వీటన్నిటికీ మూల కారణమైన ఒక hormonal issue called insulin resistance అనే దాని మీద వావ్ అనే కంపెనీ వర్క్ చేస్తుంది. అండ్ ఈ సమస్యలతో బాధపడుతూ దగ్గరికి వెళ్ళి మనం ఎన్ని చెప్పేది కూడా మార్చుకోవాలి, పద్ధతులు మార్చుకోవాలి, కాస్త వ్యాయామం చేయాలి, ఇటువంటివి చెప్తారు. బట్ ఫుడ్ ఎలా తీసుకోవాలి, ఏం ఫుడ్ తింటే మన బాడీ కంట్రోల్లోకి వస్తుంది, హార్మోన్స్ అన్ని సమతుల్యంగా పనిచేస్తాయి, వీటన్నిటిని కోచ్ ట్రైన్ చేసే దగ్గర కోచింగ్ చేసేందుకని మేము we have developed very beautiful program in WOW called Golden Ninety. అంటే తొంభై నుంచి నూట ఇరవై రోజులు ఒక క్లయింట్ మా దగ్గరకు వచ్చిన క్లయింట్తో ఫస్ట్ మేము బ్లడ్ రిపోర్ట్ తీసుకుంటాము. ఆ రిపోర్ట్ అనాలిసిస్ చేసేందుకు ఒక కోచ్ చేస్తాము. అక్కడ నుంచి ఒక తొంభై నుంచి నూట ఇరవై రోజులు ఆ క్లయింట్తో we work అనమాట. And results will be very permanent and very scientific, ఎందుకంటే ప్యూర్ సైన్స్ ఇది. మేము ఫాలో అయ్యే సైన్స్ రెండు వేల పదహారులో నోబెల్ ప్రైజ్ వచ్చింది. డాక్టర్ యోషినోరి ఒసుమి అనే ఒక జపాన్ సెల్ బయాలజిస్ట్, ఆయనకు వచ్చిన ఒక సై అవార్డు మాకు కలిగించిన ప్రేరణ. అంటే ప్రతి హ్యూమన్ బీయింగ్ కొన్ని పద్ధతులు పాటిస్తే వాళ్ళ ఆరోగ్యం అనేది, అంటే వాళ్ళు యంగ్గా ఉన్నప్పుడు ఎట్లా బిహేవ్ చేస్తుందో బాడీ, అలా బిహేవ్ చేసేందుకు కొన్ని ప్రక్రియలు ఉన్నాయన్నమాట. అది కనుక్కున్నందుకు ఆయనకు నోబెల్ ప్రైజ్ వచ్చింది. So we are following that science. And ఈ ఆదోనిలో ఈ రోజు వచ్చింది, కానీ గత ఆరు సంవత్సరాలుగా మేము ఆన్లైన్లో ఉన్నాము కంప్లీట్. ఎందుకంటే ఇది ఒకరిని మీట్ అవ్వాల్సిన పని లేదు, we not doctors. So మా కోచెస్ ఆన్లైన్లో ప్రెజెన్స్ ఉంది, ఆల్మోస్ట్ ట్వంటీ కంట్రీస్లో ఉంది ఇప్పుడు ఈ కంపెనీ ప్రెజెన్స్. రెండు లక్షల కంటే ఎక్కువ మంది క్లయింట్స్ ఉన్నారు, హ్యాపీ క్లయింట్స్. సో ఇప్పుడు ఆ, ఆదోనిలో సోము గారు వండుకొని ఇంత వ్యాప్తి చెందుతున్న ఇటువంటి ఆర్గనైజేషన్ మాకు ఫిజికల్ గా కూడా ఉంటే చాలా బాగుంటుందని first time he took the franchise in Adoni. ఇక్కడ కాకుండా ఇంకా పది ప్లేసెస్ లో సైమల్టేనియస్ గా వర్క్ జరుగుతుంది. ఫిబ్రవరి లోపల అన్ని లాంచ్ అయిపోతాయి, లైక్ హైదరాబాద్, విజయవాడ, రాజమండ్రి, కర్నూలు, హుబ్లీ, తిరుపతి, ఇన్ని ప్లేసెస్ లో కూడా ప్యారలల్ గా లాంచ్ అవుతుంది కంపెనీ.
సార్, ఇది కస్టమర్ మీ దగ్గర పేషెంట్ యాజ్ అంటే మీన్స్ కస్టమర్ ఈ మీ దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ ఏ రకంగా వాళ్ళకి ట్రీట్మెంట్?
యా, మన దగ్గర ప్రోడక్ట్స్ అంటూ ఏముండదండి. యాక్చువల్లీ ఒక మీల్ రీప్లేస్మెంట్ షేక్స్ లేదంటే క్రాష్ డైట్స్ కాదు. ఒక కస్టమర్ లేదా ఒక సమస్యతో బాధపడుతుండే ఒక క్లయింట్ ఎవరన్నా మన దగ్గరికి ఫస్ట్ అపాయింట్మెంట్ తీసుకొని వచ్చారనుకోండి, ఒక దీనిలో రెండు విధాలు జరుగుతుంది. ఒకటి ఇక్కడికి రావచ్చు అపాయింట్మెంట్ తీసుకొని, లేదా ఆన్లైన్లోనే కన్సల్టేషన్ చేయొచ్చు.
అపాయింట్మెంట్ ఏమైనా ఫీజు ఏమైనా?
అపాయింట్మెంట్స్ అంతా ఫ్రీ, ఫీజు ఏమి ఉండదు. ప్రీ కన్సల్టేషన్ అంతా టోటల్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ అన్నమాట. అక్కడ మేము ఫ్రీ ప్రీ కన్సల్టేషన్ లో వాళ్ళకి ఏం చెప్తామంటే, మీరు వాళ్ళ లైఫ్ స్టైల్ తెలుసుకుంటాము. తెలుసుకున్నాక దాన్ని బట్టి, ఇప్పుడు నాకు ఇది సమస్య ఉందని చెప్తున్నారు, ఈ సమస్యకి మేము అర్థం చేసుకున్న దాన్ని బట్టి ఎంత మ్యాచ్ అవుతుందని తెలుసుకునేందుకు బ్లడ్ రిపోర్ట్ రికమెండ్ చేస్తాము. సో వాళ్ళ బ్ల- మేము చెప్పిన బ్లడ్ రిపోర్ట్ తీసుకొని వచ్చే రెండు మూడు రోజుల్లో మళ్ళీ వచ్చారనుకోండి, అప్పుడు పూర్తి కన్సల్టేషన్ చేస్తాం. ఆ పూర్తి కన్సల్టేషన్ చేసే టైంలో we will understand more things and ఆ క్లయింట్కి ఆయన సమస్య గురించి క్లియర్గా అవగాహన కల్పించేదే మా మెయిన్ లక్ష్యం. ఎడ్యుకేట్ చేస్తాం అనమాట. చేసి నెక్స్ట్ నైంటీ నుంచి వన్ ట్వంటీ డేస్ ఒక మీల్ ప్లాన్ ఇస్తాము. ఆ మీల్ ప్లాన్ వంట రూమ్ లో ఏం ఆయిల్ మార్చుకోవాలి దగ్గర నుంచి ఉంటుంది. కంప్లీట్ గ్రిప్ ఎలా తెచ్చుకోవాలో మన హ్యూమన్ సిస్టమ్ ఇది. ఎందుకంటే డెబ్బై ఐదు శాతము వచ్చే రోగాలన్నీ తినే తిండి వల్లనే. తినే తిండి, టైమింగ్, ఏ టైంకి తింటున్నాం, ఈ రెండు కంట్రోల్లోకి వచ్చినాయంటే నైంటీ పర్సెంట్ బాడీ తన పని చేసేసుకుంటుంది. బట్ ఇది చేపిచ్చేందుకు కొంతమంది మనుషులు కావాలి. మనకు తెలీదు, ఎందుకంటే మనం చాలా బిజీగా ఉంటాం. ఆ కొంతమంది మనుషుల్నే మేము తయారు చేసామన్నమాట, అంటే మీతో పాటు ఉండి నడిపించేందుకు.
అంటే కస్టమర్ ఆయనే వాళ్ళ వంటింట్లో వాళ్ళు తినే పదార్థం మార్పు వల్లనే వాళ్ళకి కావాల్సిన హెల్త్
ఎస్ ఎస్ ఇప్పుడు హెల్దీ హ్యాబిట్స్ ని అలవర్చుకునేందుకు ఒక కమ్యూనిటీని డెవలప్ చేశాము.
ఈ వీళ్ళకి సార్, మీరు ninety days to one twenty days అంటున్నారు కదా, ఈ ట్రైనింగ్ ఇచ్చే టైంలో వాళ్ళతో ఏమైనా ఫీజు కానీ?
Hmm. యా, ట్రైనింగ్ అప్పుడు ఖచ్చితంగా ఉంటుంది. ట్రైనింగ్ ఫీజు ఉంటుంది, depending on their health issue. కొంతమందికి నార్మల్, ఏమి పెద్ద ఇష్యూ ఉండదు, దానికి ఒక నామినల్ ఒక ఫీజు ఉండొచ్చు. లేదా కొంతమందికి సివియర్ ఇష్యూ ఉండొచ్చు, దాన్ని బట్టి అలా.
ఎంత ఉండొచ్చు sir fee starting?
So C, మామూలుగా మేము ఎలా చార్జ్ చేస్తున్నామంటే, ఒక జిమ్ లో పర్సనల్ ట్రైనింగ్ ఫీజు మీరు తీసుకున్నారంటే, మీకు ఎవరికైనా అవగాహన ఉంటే, జిమ్ లో పర్సనల్ ట్రైనర్ అంటే మీతో ఉండి నడిపించే ఒక ట్రైనర్ ఉంటారు కదా జిమ్ లో, అది యావరేజ్ ఒక నాలుగైదు వేలు మినిమం ఉంటుంది ఏ జిమ్ లో అయినా. పర్సనల్ ట్రైనింగ్ తీసుకుంటే నాలుగు నెలలు అనుకుంటే ఇరవై వేలు ఉంటుంది. అటువంటి ట్రైనింగ్ తీసుకున్నా కూడా ఒక గంట మాత్రమే ఆ ట్రైనర్ మీతో ఉంటారు. బట్ ఇక్కడ మేము ఇరవై నాలుగు గంటలు మీతో ఉండే కోచ్ని ఇస్తున్నాము.
Customer twenty four hours observation.
మీ దగ్గర ఒక మీ ఇంట్లో ఉన్నట్టు ఉంటారు ఒక కోచ్. అలాంటప్పుడు ఇంచుమించు అదే విధంగా ఉంటది ఫీజు.
అంటే just like pure diet.
Pure diet.
Sir, మీకు ఎక్కువ శాతం ఏ ఏ కేసులు వస్తుంటాయి సార్?
నైంటీ పర్సెంట్ మాకు వచ్చేవి ఒబేసిటీ కేసెస్, ఊబకాయము. ఎందుకంటే ఆమ్, అంటే న్యూ ఇయర్ టైం అనే కాదు, ఏ టైంలో అయినా సరే మాకు వెయిట్ వెయిట్ ఈ మధ్య అది స్కూల్ పిల్లల దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయింది. కానీ వాళ్ళు మా దగ్గరకు వచ్చినాక అర్థమైంది ఏమంటే, మేము బ్లడ్ రిపోర్ట్ తీసుకోమన్నాక ఒబేసిటీ are లావుగా ఉండేది అనేది వాళ్ళు అద్దంలో చూసుకున్నాక కనబడే విషయం. కానీ ఇంటర్నల్ గా వేరే జరిగిపోయి ఉంటుంది బాడీలో. బయటకి మనకు కనబడే రిజల్ట్ వచ్చి వెయిట్ పెరగడం. సో మేము వెయిట్ మీద వర్క్ చేయము, మేము బాడీలో హార్మోన్స్ మీద వర్క్ చేస్తాము. వెయిట్ ఆటోమేటిక్గా కరెక్ట్ అవుతుంది.
సార్, మీ హ్యాబిట్స్
ఎంతవరకు ఎంతవరకు సాటి- ఎంత పర్సెంట్ సాటిస్ఫై ఉన్నారు సార్?
ఓ, thank you అండి, మంచి క్వశ్చన్. యాక్చువల్లీ సక్సెస్ రేట్ వచ్చి మాకు నైంటీ నైన్ పర్సెంట్ అనే చెప్పాలి. ఎందుకంటే there are no clients who are not happy with this. ఎందుకంటే this is science. నేను ఇక్కడ చెప్పేదంతా మీకు ఒక లా ఆఫ్ గ్రావిటీ లాంటిది. అందుకే నోబెల్ ప్రైజ్ వచ్చింది. I mean, this is not an ordinary thing that we're doing. Like ఒక క్లయింట్కి తనలో మార్పు కనబడేందుకు మూడు నుంచి నాలుగు లేదా మాక్సిమం వన్ వీక్ లో he will start seeing the difference. అందుకే మా దగ్గర క్లయింట్స్ గత మూడు నాలుగేళ్ల ముందు ప్లాన్ చేసిన వాళ్ళు కూడా ఇప్పటికీ కూడా అదే వెయిట్ మెయింటైన్ చేయడము, అదే హెల్త్ మెయింటైన్ చేయడము, వాళ్ళు వేరే వాళ్ళకి ఒక ఇన్స్పిరేషన్ ఇచ్చే వ్యక్తులుగా మారడము, అండ్ వాళ్ళు ఈవెన్చువల్ గా మాతో కోచెస్ గా మారుతున్నారు.
ఏజ్ లిమిట్ సార్ దీంట్లో ఏజ్?
ఆ, మేము యాక్చువల్గా డీల్ చేసేది ఒక పదహైదు ఏండ్ల నుంచి అరవై ఏండ్ల వరకు అని మేము చెప్తాము. బట్ కొన్ని ఎక్సెప్షనల్ కేసెస్లో ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ పిల్లలు, ఒక అరవై ఐదు డెబ్బై ఏళ్ళ వ్యక్తులు కూడా we take. But చెప్పేది మాత్రం fifteen to around sixty years.
Sir, మార్కెట్లో ఇప్పటికే చాలా కేటగిరీస్ ఉన్నాయి సార్.
యా.
మామూలుగా ప్రోడక్ట్స్ అంట, ఆ మెడిసిన్ అంట, ఈ మెడిసిన్ అంట, చాలా ఉన్నాయి సార్. ఆ ప్రోడక్ట్స్ కి మీకు డిఫరెంట్ ఏముంది సార్?
ఫస్ట్ థింగ్ వచ్చి మనది ప్రోడక్ట్స్ కాదు, it's totally service. So we're not offering any products. <clears throat> So that's a major difference. So ఆ క్లయింట్ యొక్క హెల్త్ కండిషన్ని బట్టి we recommend certain dos and don'ts అనమాట. It's complete lifestyle modification. So ఎందుకంటే మాకు చాలా ఇప్పుడు మీరు చెప్పిన ఆ ఎక్స్వైజెడ్ కంపెనీస్లో బాధితులే చాలా మంది మా దగ్గరకు మళ్ళీ వస్తారు. సార్, మేము ఇంతకుముందు ఆ పొడులు తాగున్నాము, అది తాగడం వలన బాగా వెయిట్ లాస్ అయ్యాము, విదిన్ సిక్స్ ఎయిట్ మంత్స్ మళ్ళీ డబుల్ వెయిట్ పుట్ ఆన్ అయినాము. ఎందుకంటే అవి హార్మోన్స్తో ప్లే చేసి ఉంటాయి ఇంటర్నల్గా. లేదా ఇంకొక ఇంకొక కంపెనీ ఉంటుంది, క్రాష్ డైట్స్, సడన్గా cut cut down in everything. లేదా ఇంకొక కంపెనీ ఉంటుంది, సార్ వీళ్ళు మాకు మసాజెస్ థెరపీ ఒకటి ఉంది, దాంట్లో మెషిన్లో పంపించారు, అది మసాజ్ చేసింది. ఇవన్నీ వర్క్ అవుతాయండి, కాదని నేనేం చెప్పడం లేదు, బట్ అన్ని టెంపరరీ, not scientific. Science అంటే ఒకటే, వెరీ సింపుల్. డెబ్బై ఐదు శాతం నీ శరీరం కావాల్సింది న్యూట్రిషన్ ఫుడ్, ఇంకొక పది పదిహేను శాతం కావాల్సింది రెస్ట్, ఇంకొక పది పదిహేను శాతం కావాల్సింది ఏమనంటే వ్యాయామం, ఎక్సర్సైజ్. మనం ఏమనుకుంటామంటే ఎక్సర్సైజ్ చేసేసినామంటే ఇంకా మనకు ఒక గంట జిమ్కి పోయినామంటే, థింక్ చేసుకుని ఎందుకు హార్ట్ అటాక్స్ అన్ని పెరుగుతున్నాయి, యంగ్ ఏజ్ లో కూడా ఎందుకు అంత పెరుగుతుందంటే people are not ఈ బ్యాలెన్స్ ని మెయింటైన్ చేయడం లేదు. అందుకే మేము stress levels, water intake, food intake, sleep, everything. అందుకే దీనికి కమ్యూనిటీ అని పేరు పెట్టాము. We are not like doctors where మీరు వచ్చారంటే ఒక పేపర్ తీసుకుని ప్రిస్క్రిప్షన్ ఇచ్చి మీరు వెళ్ళండి, మళ్ళీ పదిహేను రోజుల తర్వాత నాకు కనపడండి. నో, ఈ మినిట్ నుంచి మేము ముందే మీ కమిట్మెంట్ తీసుకుంటాం. మీరు దీనికి రెడీనా? నాతో పాటు నూట ఇరవై రోజులు ఆల్మోస్ట్ నేను మీ ఇంట్లో ఉన్నట్టు ఉంటా. మీరు ఒకవేళ రెండు వారాల తర్వాత ఏదైనా ఒక పెళ్లికి పోతున్నారు, ఆ పెళ్లిలో మీరు ఏదైనా తినాల్సి వస్తుంది, అది ముందే మెనూ నాకు పెట్టాల్సి ఉంటుంది. అంత కంట్రోల్ మేము మిమ్మల్ని చేసుకునే విధంగా మేము గ్రిప్ తెచ్చుకుంటాం అనమాట. ఆ హెల్త్ మీద ఇంట్రెస్ట్ ఉండే వ్యక్తులే మాకు జెల్ అవ్వడం మొదలు పెడతారు. మా మిషనే ఒక హెల్దీ సొసైటీని తయారు చేయాలని ఆ గోడ మీద రాసి ఉంటుంది. మీరు వెళ్ళేటప్పుడు చూసారంటే, our vision is to create at least ten million healthy lives by twenty thirty. ఇరవై వేల ముప్పై కల్లా ఒక కోటి మందిని టచ్ చేయాలనేది. Already two lakh people we touched already.
Okay, మీ పేరు?
నా పేరు రాజా నరేన్ అండి.
ఆదోని పీపుల్స్ అందరికీ నా నమస్కారం. వారియర్స్ ఆఫ్ వెల్నెస్ వావ్ అనే ఫ్రాంచైజ్ని ఎంఎస్ భూపాల్ అనే నేను ఫ్రాంచైజ్ తీసుకోవడం జరిగింది ఆదోనికి. ఈ వావ్ అనేది ఏంటంటే వరల్డ్ వైడ్గా ఎక్కువ మంది ఈ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా diabetic, thyroid, P C O D, heart attacks, ఆ cancers are so many, ఇప్పుడు గ్యాస్ ట్రబుల్ అంటాం, ఇట్లాంటి లైఫ్ స్టైల్ డిజార్డర్ సమస్యలు ఏవైతే ఉంటాయో అలాంటి వాటన్నిటికీ డైట్ బేస్ సొల్యూషన్ చెబుతూ పర్మనెంట్ రిజల్ట్స్ ఇచ్చేటువంటి ఒక world wide famous wellness brand wow అనేటువంటిది. దాన్ని ఆదోనికి తీసుకొస్తున్నందుకు I feel very happy. ఎవరైనా మీ కుటుంబాల్లో కానివ్వండి, మీ ఫ్రెండ్స్లో కానివ్వండి, మీ ఫ్యామిలీస్లో కానివ్వండి, thyroid, diabetes, P C O D, P C O S, infertility ఇట్లాంటి కేసెస్తో బాధపడుతూ ఉంటే ఆదోని S K D colony first road, Amrutha clinic upstairs లో వావ్ ఆఫీస్ ఉంది. You can consult here and we can treat like as a family. ఇక్కడ ఉన్నటువంటి ఎక్స్పర్ట్లు అందరూ కలిసి మీకున్న ప్రాబ్లమ్ని రివర్స్ చేయడానికి ప్రయత్నిస్తారు. హోప్ ఎవ ఏ ఏ సమస్య ఉన్నా వావ్ ఆఫీస్కి అప్రోచ్ అవుతారని ఆశిస్తున్నాను. Thank you అండి, నమస్తే. ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుందండి. యా, thank you.
మీ పేరు సార్?
చెప్పండి ఫస్ట్.